శ్రీ మహాగణాధిపతయే నమః. సభాయే నమః. నా పేరు కోటేశ్వరరావు. ఇదే వేదిక మించి చిత్తూరు పట్టణంలో సాయంకాలం వేళ ఒక ఐదు రోజుల పాటు భాగవతం మీద ప్రసంగాలు చెయ్యాలి అని నేను ఈ ఊరు రావడం జరిగింది. కానీ మీ పాఠశాలలు కళాశాలలను నిర్వహిస్తున్నటువంటి పెద్దలు నా దగ్గరికి వచ్చి మీ గురించి ఎంతో ప్రేమతో మాట్లాడారు. మా పిల్లలు వృద్ధిలోకి రావాలని మేము త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నామండి. వాళ్ళు కష్టపడి చదువుకునేటటువంటి మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఎవరైనా ఊళ్ళోకి పెద్దలు వచ్చినప్పుడు వాళ్లతో నాలుగు మంచి మాటలు చెప్పించాలని మా కోరిక. అందుకని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి మా పిల్లలకి ఏదైనా మంచి మాటలు నాలుగు చెప్పవలసింది అని అడిగారు. వాళ్ళు అంత ఉదార హృదయంతో మీ అందరి యొక్క అభివృద్ధిని కోరి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మాట్లాడను అని అనడం సమంజసం కాదు. కాబట్టి ఇవాళ నేను అసలు ఈ సభలో పాల్గొనవలసిన అవసరం నేను మొట్టమొదట నిర్ణయించుకున్న కార్యక్రమంలో లేకపోయినా మీ అందరి మీద ఉన్నటువంటి ప్రేమ చేత నేను కూడా మీలాగే ఒకనాడు విద్యార్థిని కనుక మంచి మాట వినడం అన్నది జీవితంలో ఎంత అవసరమో తెలుసుకుని ఉన్నవాడను కనుక నేను ఇవాళ ఈ సభకి రావటాయో మీకు నేను ఇక్కడే ఇప్పుడే ఈ సభలోనే ఒక వ్యక్తిని చూపిస్తాను. ఆయన పేరు ఎవరో కాదు, మీరు ఇప్పటి వరకు ఆయన్ని చూశారు, నరేంద్రబాబు గారని మీ ఊరికి చెందిన వ్యక్తే. నేను ఈ ఊరు ఎందుకు వస్తానంటే ఉపన్యాసాలకి కేవలం ఆయన మీద గౌరవంతో వస్తూ ఉంటాను. ఆయన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో ఎంటెక్ పాస్ అయ్యారు. ఆ రోజులలో ఎంటెక్ పాస్ అవ్వడం అంటే ఉద్యోగంలో కానీ ఆయన చేరి ఉండి ఉంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఆయన ఇంజనీరింగ్ చీఫ్గా రిటైర్ అవుతారు. ఇంజనీరింగ్ చీఫ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ పోస్టింగ్లోకి వెళ్ళినా సరే ఆ డిపార్ట్మెంట్లో అది హయ్యెస్ట్ పోస్ట్. ముఖ్యమంత్రి మాట్లాడాలి అంటే ఏదైనా ఇంజనీరింగ్ చీఫ్ తోటే మాట్లాడతాడు ఎగ్జిక్యూటివ్స్లో. అంత పెద్ద పొజిషన్లో రిటైర్ అవ్వచ్చు ఆయన. ఆయనకేమీ ఐశ్వర్యానికి లోటు లేదు. కొన్ని లక్షల రూపాయలు ఉదారంగా దానం చేసి ఎన్ని కార్యక్రమాలైనా చెయ్యగలిగినటువంటి సమర్థుడు. ఆయన భార్య లబ్ధప్రతిష్ఠురాలైనటువంటి డాక్టర్. ఆయనకి గొప్ప హాస్పిటల్ ఒకటి ఈ ఊళ్ళోనే ఉంది, బాబు నర్సింగ్ హోమ్ అని. ఆయన కొడుకు పెద్ద ఇంజనీర్, కోడలు ఇంజనీర్. జీవితంలో అహంకారంతో బ్రతకడానికి ఎన్ని ఉండొచ్చో అన్నీ ఆయనకున్నాయి.
చదువు ఉంటే డబ్బుండదు, డబ్బుంటే చదువు ఉండదు, రెండూ ఉంటే మంచి బిడ్డలుండరు, మంచి బిడ్డలుంటే మంచి భార్య ఉండదు. ఆయనకి లేనిదేమీ లేదు, పరమేశ్వరుడు ఆయనకు అన్నీ ఇచ్చాడు. ఆనాడు ఎంటెక్ చదువుకున్న వ్యక్తి ఇప్పటికీ నేను చిత్తూరు వస్తే ఆయనతో మాట్లాడడాన్ని ఎంతో ఇష్టపడతాను. నా ఉద్దేశ్యం ఆయనకి దగ్గర దగ్గరగా అరవై సంవత్సరాలు దాటిపోయి ఉంటాయి. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆయన కోట్ చేస్తున్నటువంటి ఇంగ్లీష్ రైటర్స్ తాలూకా పేర్లు, ఆయన వాడేటటువంటి సనాతన సంప్రదాయానికి సంబంధించిన వ్యాఖ్యాన గ్రంథాల పేర్లు ప్రవచనాలు చేసేటటువంటి నాకు కూడా తెలియవు. అన్ని పుస్తకాలు కోట్ చేస్తారు ఆయన. ఏ చిన్న విషయమైనా ఆయన దగ్గర ప్రస్తావించండి, దాన్ని రీసెర్చ్ స్థాయిలో ఆయన మాట్లాడతారు. అన్ని విషయాలు ఆయనకి తెలుసు. అందరూ నా దగ్గర వినడాన్ని ఇష్టపడతారు. నేను నరేంద్రబాబు గారి దగ్గర కూర్చుని ఆయనతో మాట్లాడడం ఇష్టపడతాను. నేను మీతో యథార్థంగా చెప్తున్నాను, అబద్ధం ఆడవలసిన పని నాకు లేదు. నేను చిత్తూరు వచ్చిన తర్వాత ఎక్కడికైనా నేను వెడితే ఆయన కాకుండా ఇంకెవరైనా కారులో ఉంటే నాకు విసుగు. ఎందుకని అంటే నాకు ఆయన ఒక్కరి మాటలు వినడం కోసమే ఈ ఊరు వస్తాను. ఆయనతో కలిసి ఇంకొక ఊరు ఎక్కడికైనా ఎందుకు ఎడతానంటే, అలా వెడుతున్నప్పుడు ఏకాంతం ఉంటుంది, ఎవరు ఉండరు. అప్పుడు చూడాలి ఆయన మాట్లాడే మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో. అసలు ఆయన ఒక ఎన్సైక్లోపీడియా. ఆయన ఎన్ని పుస్తకాలు చదివారో నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. అన్నీ ఉన్న వ్యక్తి మీరు చూసి ఉంటారు. నేను ప్రసంగం చేసేది మిమ్మల్ని ఉద్దేశించి. ఆయన అందరికన్నా ముందొచ్చి ప్రతిరోజు సభలో కుర్చీలు వేస్తారు ఇక్కడ. ఇప్పుడు కూడా ఆయన మీకోసం ఉద్దేశించిన సభలో ఆయన కుర్చీలు మోసివేశారు. సాయంకాలం నా కారు వెళ్ళిపోతుంటే అడ్డొచ్చిన మోటార్ సైకిళ్ళని ఆ వయస్సులో ఆయన లాగి సర్దుతూ ఉంటారు. ఈ పని నేను చేయడమా, ఈ పని నేను చేయకపోవడమా అని ఆయనకేం ఉండదు. ఒక నమస్కారం చేయడానికి ఆయనకేమీ అహంకారం ఉండదు. నేను ఉన్నవాణ్ణి నేను ఎందుకు ఈయన ముందు వంగాలి అని ఆయన అనుకోరు. అసలు జీవితంలో ఒకడి ముందు వంగడమే గొప్ప విషయమని ఆయనకి కాలు బాగులేకపోయినా ప్రతిరోజు నేను ప్రసంగం మొదలుపెట్టే ముందు మోకాళ్ల మీద వంగి నమస్కారం చేసి పెడతారు. సంస్కారం అనేటటువంటిది చదువు వల్ల వస్తుంది అనడానికి వీలు లేదు. చదువు వేరు, సంస్కారం వేరు. చదువుకున్న చదువుతో పాటుగా అది సంస్కారముగా మారిన నాడు ఆ వ్యక్తి వల్ల ఊరికి గౌరవం వస్తుంది. ఇవాళ చిత్తూరు పట్టణానికి నేను వస్తాను అంటే దానికి కారణం బాబుగారు ఒక్కరే. కేవలం ఆయన మీద గౌరవంతో నేను వస్తాను. నేనే కాదు, ఈ ఊళ్ళో జరుగుతున్న ఆధ్యాత్మిక సభలలో చాలామంది విద్వాంసులు ఆయనని చూసే వస్తూ ఉంటారు.
అది మర్యాద అంటే, అది సంస్కారము అంటే. అటువంటి వ్యక్తిని ఒక్కసారి మీ పిల్లలందరూ చూడ్డానికి వీలుగా నేను వేదిక మీదకి పిలుస్తాను. ఆయన్ని చూసి ఈల వెయ్యడం మన దేశ సంప్రదాయం కాదు. ఈల వేస్తే ఏమని చెప్పినట్టంటే నువ్వు పనికి మాలిన వాడివి అని చెప్పవస్తే, చెప్పాలనుకుంటే ఈల వేస్తారు. కరతాళ ధ్వనులు చేయకూడదు, చప్పట్లు కొట్టకూడదు. మన దేశ సంప్రదాయం ఏమిటంటే పెద్దలైన వారిని గౌరవించాలి అంటే పరమ నిశ్శబ్దంగా చప్పుడవ్వకుండా రెండు చేతులెత్తి నమస్కరిస్తారు. అలా నమస్కరించారు అంటే వారు గౌరవనీయులు అని గుర్తు. మీ ఊళ్ళోనే ఉన్నటువంటి అటువంటి వ్యక్తి మీ అందరికీ ఆదర్శప్రాయుడు. మీ అందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని జీవితాన్ని దిద్దుకోవడం అలవాటు చేసుకోండి. ఒక్కసారి బాబుగారికి నమస్కారం చేయండి, నేను ఎంతో సంతోషిస్తాను. బాబుగారు కూర్చోండి. కాబట్టి ఇప్పుడు నా ఎదురుగుండా వీడియో షూటింగ్ చేస్తున్నటువంటి మురళీ గారికి తెలుసు, అలాగే రాఘవేంద్రరావు గారికి తెలుసు. ఎక్కడ చూసినా టూ వీలర్ మీద వెడుతూ సెల్ మాట్లాడతారు, కారులో వెడుతూ సెల్ మాట్లాడతారు. పరమ ప్రమాదకరం. మైండ్ అనేటటువంటిది ఒకసారి డైవర్ట్ అయితే, మాట్లాడుతున్న విషయం మీదకి వెళ్ళిపోతే గభాలన పక్కన ఏముందో ఎదురుగుండా ఏముందో తెలియదు. ఒక్కసారి కానీ యాక్సిడెంట్ అయిందా అది ఎంత ప్రమాదానికి ఎడుతుందో తెలియదు. విశాఖపట్నంలో నాకు బాగా తెలుసున్న వ్యక్తి, కూతురికి చాలా కాలం గర్భం రాలేదు. ఎన్నో చోట్ల వైద్యం చేయించాడు, భర్త విడిచిపెట్టేస్తాన్నాడు సంతానం కలగలేదని. ఆఖరికి ఆ అమ్మాయికి గర్భం వచ్చింది. పురిటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ పిల్లని కారు ఎక్కించుకుని తీసుకెడుతున్నాడు ఎక్కడికో. తీసుకెడుతూ తీసుకెడుతూ ఫోన్ వచ్చిందని సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా అకస్మాత్తుగా జల్లు ప్రారంభమైంది. ఈ సెల్ ఫోన్ మాట్లాడుతుండడంలో ఆ అద్దం మీద పడుతున్న వర్షాన్ని తుడవగలిగినటువంటి దాన్ని ఆన్ చేయడం మర్చిపోయాడు. మర్చిపోయి ఆ కారు డ్రైవ్ చేస్తున్నాడు. మధ్యలో రోడ్డు డివైడర్ ఉంది, ఆ డివైడర్ మీద కొట్టాడు. కొట్టి కారు డివైడర్ మీద వెళ్ళింది. ఈ సెల్ ఫోన్ కింద పడేసి కంట్రోల్ చేసే లోపల కారు దడ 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 శబ్దంతో కొట్టేసి పక్కకు పడిపోయింది. ఆ పిల్ల కూడా పక్కకు పడిపోయింది. పడిపోయిన పిల్ల కడుపులోంచి రోడ్డు మీదే కవల పిల్లలు ప్రసవం అయిపోయారు. అతని అదృష్టం బాగుంది కాబట్టి దగ్గరలో హాస్పిటల్ ఉంది, ఆ పిల్లని తీసుకెళ్లారు. పిల్ల మనవలు కూడా దక్కారు. అతను చచ్చిపోలేదు, బతికాడు. కానీ ప్రాణాలు హడిలిపోయి ఆ పిల్లలకేమైందో, ఆ అమ్మాయికి ఏమైందో, తన బతుకేమైపోతుందో అని హడిలిపోయాడు. మాట్లాడకూడని చోట సెల్ ఫోన్ మాట్లాడడం అంత ప్రమాదకరం. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఫోన్ అవసరం. నాకు సెల్ ఫోన్ ఉంది, కానీ నేను ఎప్పుడూ ఉపన్యాసాలకు వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకోను.
After all heavens are not going to fall down. ఏమవుతుంది, నేను వెళ్ళేటప్పటికి మిస్డ్ కాల్ రిజిస్టర్ అవుతుంది, అది నా భార్యే కావచ్చు. వెళ్ళిన తర్వాత మిస్డ్ కాల్ చూస్తాను, ఓ రూపాయి అవుతుంది అంతే. అంతకన్నా నా సంస్కారం కన్నా గొప్పది కాదు. నేను వెళ్ళి రీడైల్ చేస్తాను, ఏమంటే ఎందుకు ఫోన్ చేశారు, ఉపన్యాసానికి వెళ్ళాను అందుకు నేను ఫోన్ ఎత్తలేదని చెప్తాను, మాట్లాడతాను. అంతేకాని ఉపన్యాసానికి వచ్చి సెల్ మాట్లాడడం, పెద్దలు మాట్లాడుతున్నా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చోవడం, అర్థం పర్థం లేని మెసేజ్లు రిసీవ్ చేసుకోవడం నేను అడ్మిట్ చేయను. టెలిఫోన్ అనేటటువంటిది మన జీవితంలో అవసరానికి ఒక ఉపయుక్తమైనటువంటి పరికరం అంతే. ఇది అది ఎప్పుడు అవసరం? మీతో మాట్లాడవలసిన అవసరం, మీరు నిర్ణయాలు చేయవలసిన అవసరం మీరు పెద్దవాళ్ళు అయ్యాక. ఈ వయస్సులో సెల్ ఫోన్ ఉండవలసిన అవసరం ఏమిటి? సెల్ ఫోన్ కంపెనీలు అమ్ముకోవాలి కాబట్టి అవి ఎన్నైనా అట్రాక్ట్ చేస్తాయి, ట్యాక్సులు వస్తాయి కాబట్టి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయొచ్చు. కానీ పిల్లలుగా మీరు ఆలోచించుకోవాలి అది మనకు అవసరమా అని. ఒక కార్ అంటే యాక్సిలరేటర్ ఒక్కటి ఉంటే కార్ కాదు. నేను ఇక్కడి నుంచి ఏదో కాణిపాకం వెళ్ళాలంటే కారుకి యాక్సిలరేటర్ ఉంటే సరిపోతుందా? వేగంగా వెళ్ళిపోతే? ఓ కుక్కడ్డొస్తే ఆపడానికి బ్రేక్ ఉండాలి. యాక్సిలరేటరు బ్రేకు కూడా ఉంటేనే కారు. జీవితంలో కేవలం చదువుకోవడం కాదు, ఏది ఉపయుక్తమో ఏది ఉపయుక్తమో కాదో తెలుసుకుని ఏది దగ్గరగా ఉంచుకోవాలో అది ఉంచుకోవాలి, ఏది దూరంగా పెట్టాలో అది పెట్టాలి. కాబట్టి మీరందరూ కూడా చదువుతో పాటు మంచి సంస్కారాన్ని పొంది మీ పాఠశాలల నిర్వాహకులు మీ మీద అత్యంత ప్రేమతో ఏదో నేను నాలుగు మంచి మాటలు చెప్తానని, దానివల్ల మీకు అభ్యున్నతి కలగాలని నన్ను బ్రతిమాలి తీసుకొచ్చి నాతో చెప్పించారంటే వాళ్ళు మీ మీద ఎంత ప్రేమతో చెప్పి ఉంటారో మీరు ఆలోచించండి. మీ అందరినీ చూసి ఇవాళ నేను పరమ సంతోషాన్ని పొందుతున్నాను. త్రికరణ శుద్ధిగా నేను శారదాదేవికి నమస్కారం చేస్తాను. మీ అందరూ జీవితంలో వృద్ధిలోకి రావాలని, మీరు ఏ ఏ స్థానాలలోకి వెళ్ళినా ఆ స్థానాలలో మీరు గౌరవింపబడాలని, మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందం పొందాలని, మీరు రేపొద్దున్న కుటుంబంలో ఏ స్థానంలో నిలబడినా ఒక భార్యగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక గురువుగా, ఒక ఉద్యోగిగా, ఒక పౌరుడిగా ఏ స్థానంలో ఉన్నా మీరు బాధ్యత గుర్తెరిగి కర్తవ్యతానిష్టతో వృద్ధిలోకి రావాలని, మీకు దానికి భగవంతుడు కావలసిన సమస్త విభూతులను కటాక్షించాలని నేను త్రికరణ శుద్ధిగా శారదామాతకి నమస్కారం చేస్తూ, ఎవరో ఎక్కడి నుంచో వచ్చాడు, ఆయన మాట్లాడితే మనం వినవలసిన అవసరం ఏముంది అని కాకుండా, ఆయన పాపం కాకినాడ నుంచి వచ్చి మన కోసం అని వచ్చి మాట్లాడుతున్నాడు, మనం వినాలని. పెద్దవాళ్ళు కూడా ఇవాళ సభల్లో క్రమశిక్షణతో ఉండకుండా ప్రవర్తిస్తున్న రోజుల్లో చిన్నపిల్లలైనా మీ అందరూ ఇంత క్రమశిక్షణతో కూర్చుని విన్నందుకు నేను నా హృదయపూర్వకమైన ఆశీర్వచనం మీ అందరికీ తెలియచేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్, స్వస్తి.